జగడమునకు బోదు జారిని ఎప్పుడు మాయ చేసి పురుష మమత బెట్టు కాని మాటలాడు గయ్యాలి సతతము విశ్వదాభిరామ వినురవేమ. మరొకసారి, జగడమునకు బోదు జారిని ఎప్పుడు మాయ చేసి పురుష మమత బెట్టు కాని మాటలాడు గయ్యాలి సతతము విశ్వదాభిరామ వినురవేమ. భావం: వేశ్య విటుడితో ఎంతమాత్రం దెబ్బలాట పెట్టుకోదు, ప్రేమిస్తున్నట్లుగా నటిస్తుంది. గయ్యాలి భార్య ప్రతిదానికి భర్తతో దెబ్బలాడుతూ ఉంటుంది అని వేమన భావన. ఈ వీడియో నచ్చిన వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ధన్యవాదాలు.